Hello guys, welcome to Vahrehvah Vani. మేము ఈరోజు మా అత్తగారి ఊరైతే వెళ్తున్నాము. అంటే మా వారి హోమ్ టౌన్ అన్నమాట. ఎందుకంటే మా అత్తగారు చనిపోయి 4 ఇయర్స్ అవుతుంది. సో ఈ రోజు 4వ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఫస్ట్ అయితే అదే ఊర్లో ఉన్న మా పొలానికైతే వెళ్తున్నాము. ఎందుకంటే మా వారికి కొంచెం అక్కడ వర్క్ ఉందంట. ఈ పొలము ఇంటికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఇంకా రావి చెట్టు, వేప చెట్టు కూడా పెళ్లి చేసాం గుర్తుందా? ఇదే పొలంలో అన్నమాట. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా పొలంలో అయితే ఫిష్ పాండ్స్, ప్రాన్స్ పాండ్స్ అన్ని ఉంటాయన్నమాట. అవి లీజ్కి ఇచ్చేసి ఉన్నాము. అప్పుడప్పుడు అలా చెక్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట వెళ్ళైతే. ఇవన్నీ అందులో యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నమాట. అవన్నీ నాకు అంత ఐడియా లేదు. ఇక్కడ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ డక్స్ అవి పెంచుకుంటూ ఉన్నారు. ఇంకా నాటుకోడి అవి కూడా ఉన్నాయి ఓ పక్కన. అవి నేను వీడియో తీయలేకపోయాను.
ఈ పొలం అయితే మా హస్బెండ్ తాతగారి కష్టంతో స్టార్ట్ అయింది. తర్వాత మా మామగారు ఫార్మింగ్ ఒక ప్యాషన్ లాగా తీసుకుని బాగా డెవలప్ చేశారు. నెక్స్ట్ మా husband and he is growing it. ఈ ల్యాండ్ కి ఇంకొంచెం పొలం కొని యాడ్ చేశారనమాట. సో అలా 3 జనరేషన్స్ నుంచి మా ఈ పొలం జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇది చూసారా, కొబ్బరి చెట్టు ఆకుల నుంచి తీసిన పుల్లలతో ఇలా చీపుర్లు చేస్తున్నారు. అది చూపిస్తున్నాను మీకు. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. మీకు ఈ రోజు మా అత్తగారి ఇల్లు అయితే చూపిస్తారండి. ఇంట్లోకి వెళ్లే ముందు చాలా ప్లేస్ ఉంటుంది. కార్స్, వెహికల్స్ అన్ని ఇక్కడ పార్క్ చేసుకుంటూ ఉంటాము. ఇదైతే నిమ్మకాయ చెట్టు, బుజ్జి బుజ్జి నిమ్మకాయలు అయితే ఉన్నాయి. ఇంకా గొలగమూడి వెంకయ్య స్వామి ఫోటో అయితే పెద్దగా పెట్టున్నారు. మామయ్య అయితే ఇక్కడ ఒక వినాయకుడి విగ్రహం అయితే పెట్టించారు. చిన్న టెంపుల్ లాగే అనుకోండి. అంటే ఇంకా ఎవ్వరు వచ్చినా విజిటర్స్ కానీ మేమైనా సరే ఫస్ట్ అక్కడ దండం పెట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటాము. కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇంకా గేట్ లోంచి వెళ్తే ఇదే హౌస్ అన్నమాట. ఇంటి ముందైతే బోలెడు ప్లాంట్స్ ఉంటాయి. ఇంకా ఫ్లవర్స్ అయితే అసలు కొనక్కర్లేదు. అసలు మొత్తం దేవుడికైతే ఇవే పూలు పెడుతూ ఉంటారన్నమాట. మా అత్తయ్య గారికి ముగ్గురు పిల్లలు. ఫస్ట్ అయితే మా బావగారు, నెక్స్ట్ మా వారన్నమాట. తర్వాత వాళ్ళకి ఒక సిస్టర్ అన్నమాట, మా ఆడపడుచు. మా బావగారు మా తోటికోడలు వాళ్ళే ఈ ఇంట్లో ఉంటున్నారు. ఈ తులసి మొక్క మా అత్తయ్య గారు ఉన్నప్పటి నుంచే ఉంది. ఈ కృష్ణుడి బొమ్మ అయితే బావగారు అది పెట్టించున్నారు. ఇంకా పక్కన ప్లాంట్స్ కూడా ఉండేవి, అవి ఎందుకో పాడైనట్టున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఫ్లోరింగ్ లాగా ఎంచి ఇంకొంచెం ప్లాంట్స్ అది పెడుతున్నారు నీట్ గా.
ఆ
బార్డర్ కలాగా ముగ్గది వేసి బాగుంది కదా.
ఇంకా
ఎంట్రన్స్ లో స్టెప్స్ దగ్గర ఇలా రోజ్ పెటల్స్ తో వాటితో కొంచెం డెకరేషన్ లాగా చేసి పెట్టింది ఫ్లవర్స్ తో. ఇది మెయిన్ డోర్ అన్నమాట. ఇంకా ఫోటోలో కనిపిస్తున్నారు కదా, ఆవిడే అత్తమ్మ. అక్క మార్నింగ్ పూజ చేసేసి ప్రసాదం బట్టలు అన్ని పెట్టేస్తున్నారు.
ఇదైతే పూజ గది. ఇంకా చక్కగా ఇంట్లో పూసిన మందార పూలతో పూజ చేసేస్తున్నారు. చాలా బాగుంది కదా కళగా. ఇది డూప్లెక్స్ హౌస్. కింద అయితే ఒక బెడ్రూమ్ ఉంటుంది, పైన ఇంకో 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది అంతా దగ్గరుండి మామయ్య ఇష్టంగా కట్టించుకున్నారు.
హలో గాయ్స్, ఈ రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ ని ఇంట్రొడ్యూస్ చేస్తాను మీకు. ఆల్రెడీ మా తోటికోడలను అయితే మీకు పరిచయం చేస్తున్నాను. తన పేరు ప్రేమలత, ఇంకా తన కోడలు అన్నమాట, తన పేరు కవిత, ఇంకా తన పిల్లలు తిను రేణు, ఇంకా గగన్, ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి శ్రీదేవి, ఇంకొక వరుస తోడుకోళ్ళు కూడా అవుతుంది.
నేను ఫ్యామిలీ మెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. నేను అక్కడ చూసుకోలేదు, ఇంకా మీకు అర్థమైందో లేదో. ఫ్యామిలీ మెంబర్స్ అంతా సాంబ్రాణి అది వేసి కొబ్బరికాయ కొట్టేసుకుని ఆవిడ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంటి వెనకాలన్న మ్యాంగో చెట్టు. ఇదంతా ఇంటి వెనకాల చాలా ప్లేస్ ఉంటుంది. అందులో మామిడికాయ చెట్లు అయితే ఫుల్ ఉంటాయన్నమాట. అవే చూపిస్తున్నాను మీకు. లంచ్ అయితే స్వీట్ వడతో స్టార్ట్ అయిపోయింది. దానికి పికిల్ కాంబినేషన్, ఇంకా మష్రూమ్ బిర్యానీ, రైతా, వైట్ రైస్కి అయితే వంకాయ మామిడికాయ కర్రీ, పప్పు, సాంబార్, రసం, చిప్స్, కర్డ్ ఇలా ఫుల్ మీల్స్ ఎంజాయ్ చేసాము. ఐస్ క్రీమ్, స్వీట్ పాన్తో ఫినిషింగ్ టచ్ కూడా ఇచ్చేసాము. ఈ బనానాస్ ఏంటంటే అక్క వాళ్ళ పెరట్లో పండినవి.
దీన్ని మొత్తం మా రేణు ఎక్స్ప్లోర్ చేస్తుంది, ఇంకా గగన్ కూడా మొత్తం వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ మా కృష్ణుడి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
We start.
ఇంటికి కొంచెం పక్కనే కొంచెం ప్లేస్ ఉంటుందన్నమాట. అందులో ఇంకా అక్క తన ఇంట్రెస్ట్తో అరటి మొక్కలు, కొన్ని వెజిటబుల్స్ అన్ని పండించుకుంటుంది. అదైతే నేను మీకు చూపిస్తాను పదండి.
చూడండి అరటి గెల, అరటి చెట్లే మొత్తం లోపల దాకా అన్ని అవేనా? ఎవరు పెంచుతున్నారు?
నాని.
Cassava tree. Okay, cassava tree ఏం నాన్న?
అయితే దీని రూట్స్ వస్తాయి, అది తినాలి.
ఓ, మా రేణు చూడండి ఎంత బాగా చెప్తుందో, అంత ఇన్ఫర్మేషన్ తెలుసు.
కొన్ని రోజుల తర్వాత మా నాని బిగ్గు చేస్తుంది.
బిగ్గు చేస్తుందా నాని? ఇదేంటి? ఇదేంటి సపోటానా? ఓకే. వావ్, భలే. అక్క ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి అరటి చెట్లు మొత్తం ఒక గార్డెన్ లా చేశారు. చూపిమ్మా.
Mulberry plant.
Mulberry. Mulberry.
అది సమ్మర్లో వస్తాయి, ఇప్పుడు రావు.
అవునా? ఓకే.
ఫ్రూట్స్ అయిపోయినాయి.
సమ్మర్లోనే వస్తాయంటండి ఇవి. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ అయిపోయాయంట. ఈసారి వచ్చినప్పుడు నాకు పంపిస్తావా? Thank you.
రా బనానాస్.
రా బనానాస్ ఉన్నాయా? ఓ, ఫ్రై ఇష్టమా, కర్రీ ఇష్టమా?
ఫ్రై.
ఫ్రై ఇష్టమా?
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందా? ఓకే.
ఇది జాక్ ఫ్రూటా అవకాడోనా?
ఏమో నాకు తెలియదే.
ఏమో నాకు
తెలిస్తే కామెంట్స్ లో పెట్టండి.
అరే గగన్ సూపర్. తెలిస్తే కామెంట్లు అంటే పెట్టండి, మా గగన్ చెప్పాడు.
This avocado.
ఓ ఇదేనా? ఓ, నీకు తెలుసా? ఇప్పుడు చూసాక గుర్తుపట్టావా? ఓకే.
నేను చెప్పింది కరెక్ట్ అయితే దీనికి మీరు సబ్స్క్రైబ్ చేయాలి.
ఇవి స్మాల్గా ఉన్నాయి.
ఏంటది?
Bitter gourd.
Bitter gourd. Okay.
Small cute.
క్యూట్గా ఉన్నాయా నీలాగే? ఏమంటారు? కస్తూరి, కస్తూరి పూలు.
కస్తూరి.
మా రేణు డ్యాన్స్ కూడా భలే చేస్తుందండి. ఏదైనా ఒక సాంగ్ డ్యాన్స్ చేస్తావా? డ్యాన్స్ చేస్తావా?
ఏ సాంగ్?
ఏ సాంగా డ్యాన్స్ చేస్తే చూపిద్దాం అందరికి. ఓకే స్టార్ట్. అరే
కర్రీ ప్యాసిక్ ఫ్రూట్స్ వచ్చాయి.
ఫ్రూట్స్ వచ్చాయా?
అదే నేను చూద్దాం.
చూడు.
బాగున్నాయి.
వాటర్ ఆపిల్స్ ట్రీ అంటండి ఇది. ఒక్క కాయ కూడా లేదే. ఫ్లవర్ అది ఏం ఫ్లవర్?
రెడ్.
రెడ్ ఫ్లవరా? ఫ్లవర్ నేమ్ రెడ్ ఫ్లవర్ అంటండి. జామకాయలు బాగుంటాయి కదా ఈ చెట్టువి రేణు?
ఈ చెట్టు హనీ కూడా చూపిస్తా.
ఏ?
Honey.
Honey plant. Okay.
Honey తింటా.
ఏది తిను, ఏది తిను. ఎక్కడుంది హనీ దాంట్లో?
లోపల ఉంటుంది.
చూపించు. బాగుంది.
మా గార్డెన్ మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye guys.
చూసారు కదా, ఈరోజు ఫుల్ క్వాలిటీ టైం అయితే ఇలా ఎంజాయ్ చేసాము. మెమరీస్ అండ్ సింపుల్ మూమెంట్స్ అన్నీ కలిసి అత్తమ్మ మెమరీస్తో ఒక చిన్న సెలబ్రేషన్ అన్నమాట. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.